చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అంటే పొద్దున్న దేవుని గురించి ఒక పాఠం చెప్పాను, మీకు గుర్తుంది. దేవుడుకి ఉన్న పేరు ఏంటంటే ఉన్నవాడు అనువాడు. దేవుడు అని మనం ఎవరిని అనాలి అంటే ఆయన. నేను కూడా పొద్దున్న మనం మొదటి భాగంలో మొత్తం 3 పాటలు మొదటి పాటలు చెప్పుకున్నాము. ఉన్నవాడు అనువాడు. ఉన్నవాడు, ఉన్నవాడు అంటే ఏదైతే నువ్వు అనుకుంటావో అదే ఉన్నవాడు. భయంకరుడు అనే పదం వాడేమనుకోండి, భయంకరుడుగా ఉన్నవాడు, భయంకరుడు అనే వాడు. అర్థమైంది మీకు పొద్దున్న చెప్పిందంతా. ఇప్పుడు మనం ఉదయం చెప్పుకున్నట్లుగానే దేవునికి అసాధ్యమైనవి మొత్తం ఇది 5 భాగాలండి. ఇది ఫస్ట్ మీకు ఈరోజు పరిచయము, మొదటి భాగం చెప్తాను. మేము ఒప్పుకోమండి, దేవుడికి అసాధ్యమండి. మీకు బైబిల్లోంచే చూపిస్తాను. టైటిల్ ఏంటంటే దేవునికి అసాధ్యమైనవి లేదా దేవునికి అసాధ్యమైనవి ఏవైనా ఉన్నవా. ముందు పరిచయం చెప్తాను. మార్కు సువార్త చూడండి, న్యూ టెస్ట్మెంట్ కొత్త నిబంధనలో మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. మత్తయి సువార్త, మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. యేసుక్రీస్తు ప్రభుల వారు బతికుండగా ఆయన నోట పలికిన మాట మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం.
యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని,
యేసు వారిని చూచి, ఎవరు మాట్లాడుతున్నారండి?
యేసు
ఆయన నోట పలికిన మాట.
ఇది మనుష్యులకు అసాధ్యమే గాని, దేవునికి అసాధ్యము కాదు.
అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు.
దేవునికి సమస్తమును
దేవునికి సమస్తమును సాధ్యమే అని.
సాధ్యమే అనెను.
ఇది మీరు కొంచెం బాగా పాఠం 5 భాగాలు అయ్యే వరకు కూడా ఇది గుర్తుంచుకోవాలండి మీరు. మార్కు సువార్త కంఠస్థం వచ్చేయాలి మీకు. మార్కు సువార్త 10వ అధ్యాయం 27 అనంగా నాకు ఇది చెప్పేసేయాలి మీరు.
20.
మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. మనకు కావాల్సింది ఏంటంటే దేవునికి సమస్తము సాధ్యమే, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఎవరు చెప్పింది ఇది? యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద బ్రతకుండగా చెప్పిన మాట. ఇది కొత్త నిబంధనలో. మీకు పాత నిబంధనలో ఓల్డ్ టెస్ట్మెంట్లో ఆదికాండం 18:14. ఆదికాండం 18:14 వచనం అండి. ఆదికాండం 18వ అధ్యాయం 14వ వచనం.
యెహోవాకు అసాధ్యమైనది.
ఆదికాండం 18వ అధ్యాయం 14వ వచనం.
14. యెహోవాకు అసాధ్యమైనది
యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా?
ఏమైనా ఉన్నదా?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అంటే కొత్త నిబంధనలో కూడా ఏముందంటే యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? దేవునికి అసాధ్యమైనది ఏది లేదన్నాడు. పాత నిబంధనలో కూడా దేవుని పేరు చెప్పేమంటున్నారంటే యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే అర్థం ఏంటి? ఏమీ లేదనే కదా అర్థం. మరి ఏంటంటే మీరు అసాధ్యమైన ఉన్నాయంటారంటారా? అదే మనం 5 భాగాలు అంటే కానీ మీకు పూర్తవదండి. యెహెజ్కేలు గ్రంథం చూడండి. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 1 నుంచి 10 వరకు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 1 నుంచి 10 వరకు ఉన్న వచనాలండి. యెహెజ్కేలు గ్రంథం కొత్త పాత నిబంధనలో ఉంటుందండి. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు నేను చూపిస్తాను చూడండి. యెహెజ్కేలు గ్రంథము
యెహోవా హస్తము
యెహోవా యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము. ఇక్కడ ఏం జరిగిద్దంటే ఒక అద్భుతం జరిగిద్ది. యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి, జాగ్రత్తగానండి, ఎముకలతో నిండి ఉన్న ఒక లోయ, ఒక గొయ్యి అనుకోండి, ఆ గొయ్యి అంతా కూడా ఎముకలతో నిండిపోయిందంటండి.
నిండియున్న
అక్కడికి యెహోషువని తీసుకెళ్ళాడు. నన్ను దింపెను, ఆయన వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించుచుండగా ఎముకలనేకములు ఆ లోయలో కనబడిన, అవి కేవలం ఎండిపోయినాయి. ఎండిపోయిన ఎముకలు అంటే ఇక అస్థిపంజరం కూడా ఇక ఎండిపోయినాయి అంటే ఎటుదో ఏ పాటుతో పాటు ఊడిపోయినాయి అని అర్థం. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలను బ్రతకగలవా అని నన్ను అడుగగా,
ప్రభువా యెహోవా అది నీకే తెలియనని నేనంటిని.
ప్రభువా యెహోవా అది నీకే తెలియనని నేను అంటేనే. యెహెజ్కేలుతో ఏమన్నాడంటే ఒక లోయలోకి తీసుకెళ్ళిపోయి ఎముకలు, ఎండిపోయిన ఎముకలు ఉన్నాయండి, ఎటు తిరిగిన ఎముకలే ఉన్నాయి.
ఇది
ఏమన్నాడు దేవుడు యెహోషువతో, యెహెజ్కేలుతో, ఈ ఏమన్నా బ్రతుకుతీయా అని అడిగాడు.
నరపుత్రుడా,
ఏమో నాకేం తెలుసు, నీకే తెలియను అన్నాడు.
నీకే తెలియదు.
అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లను, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి.
ఆలకించుడి,
ఈ ఎముకలను ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
బ్రతుకున్నట్లు రప్పించుచున్నాను.
చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మము మీ మీద కప్పెదను.
మీకు నరములు
మీతో జీవాత్మ నుంపగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుచుండగా నరములు మాంసములు వాటి మీదకు వచ్చిన వాటిపైన చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రను లేకపోయినప్పుడు ఆయన నరపుత్రుడ జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లు అనమెనను, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతికినట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చిన వారి సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. లెక్కబెట్టలేనంత మంది సైన్యం యొక్క ఎముకలు ఆ లోయలో ఎండిపోయి ఉన్నాయి. యెహెజ్కేలుతో దేవుడు వెళ్ళి అవి బ్రతకాలని అన్నమన్నాడు. ఆయన చూస్తుండగానే ఏ ఎముక ఏ సంబంధం ఉందో కరెక్ట్గా అలా వెళ్ళిపోయి అతికిపోయి చర్మం వచ్చేసి మాంసం వచ్చేసింది. తర్వాత జీవాత్మ ఆయన ఊదగా మళ్ళీ అన్నీ నిలబడిపోయి ఆ జనాలు లెక్క పెట్టాలంటే ఎంతమంది
లెక్కింప శక్యము కాని
లెక్కింప శక్యం లేనంత మంది ఉన్నారంటండి.
ఆసనం.
ఇది ఏమంటారు దీన్ని?
అద్భుతం.
అద్భుతం అంటారు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అనడానికి మనం ఇది చూపించవచ్చు. ఎంత గొప్ప విషయం అండి. చచ్చిపోయి ఎండిపోయిన ఎముకలను ఏం చేశాడంటే మళ్ళీ జీవాత్మ ఊది వాళ్ళని ఎలా ఉన్నారు, అసలు ఎంతమందిని బతికిచ్చాడంటే లెక్కింప శక్యము లేనందుకని యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా.
జీవాత్మ ఉన్నదా?
కొత్త నిబంధనలోకి వెళ్తే మనకి చనిపోయిన లాజర్ని ఏం చేశాడంటే లేపాడు కదండి.
లేపాడు.
కొత్త నిబంధనలో ఎన్ని రోజులు సమాధిలో ఉన్నాడు? యోహాను సువార్త 11వ అధ్యాయం 43, 44 వచనాల్లో ఉంటుంది, మీకు తెలుసు. లాజరు 4 రోజులను ఒక చోట ఉంది, 3 రోజులను ఒక చోట ఉందండి. సమాధిలో పెట్టేసిన మనిషిని యేసుక్రీస్తు బయటికి రానంగానే అలాగే గుడ్డలు చుట్టుకుని మనిషి నడుచుకుంటూ బయటికి వచ్చేసాడు. ఇది అద్భుతం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇలా చూస్తే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు, చనిపోయిన వారిని లేపాడు, మట్టిలో నుంచి మనిషిని చేశాడు, మనిషిలో నుంచి మనిషిని చేశాడు. ఇలా చూస్తే మనకు దేవుడు చేసిన ఎన్ని ఉంటాయంటే చాలా ఉంటాయి. యిర్మీయా గ్రంథంలో 32వ అధ్యాయం 17వ వచనంలో చివరి మాటలో భూమి ఆకాశములను సృజించితివి. అమ్మో, కంటికి కనిపించే భూమి, కంటికి కనిపించే ఆకాశాన్ని అంతా కూడా చేసిన దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నీకు అసాధ్యమైనది ఏది లేదని మనకి ఆదికాండం 18:14 రాయటం అనేది జరిగింది. మత్తయి సువార్త 19వ అధ్యాయం 26వ వచనం చూడండి. మత్తయి సువార్త 19వ అధ్యాయం 26వ వచనం, మత్తయి ఫస్ట్ పుస్తకం అంటే కొత్త నిబంధనలో చివరి మాటలో ఉంటుంది చూడండి. దేవునికి సమస్తము సాధ్యము.
సాధ్యమని చెప్పెను.
దేవునికి సమస్తము సాధ్యం. మన టైటిల్ ఏమని చెప్పాను నేను మీకు? దేవునికి అసాధ్యమైనవి లేదా దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? సమస్తము సాధ్యమైన దేవునికి అసాధ్యమైనవి చాలా ఉన్నాయండి. అదేంటండి అంటే ఇప్పటి వరకు చెప్పిన రెఫరెన్స్లను తప్పంటారా? అదే మనం ఈరోజు నేర్చుకుందాం. లేదు లేదండి, దేవునికి అసాధ్యమైంది అసలు ఏది ఉండదో, మీరు అలా అన్నారు అంటే మీరు సేవకులే కాదని కొంతమంది అంటారు. చిన్న ప్రశ్న అడుగుతాను చెప్పండి దేవుని గురించి. దేవుడు పాపం చేస్తాడా చేయడా? చేయగలడా చేయలేడా?
చేయగలడు కానీ చేయడు.
చేయగలడు కానీ మళ్ళీ అడుగుతా ప్రశ్న చూడండి. దేవుడు పాపం చేస్తాడా? చేయడు. చేయగలడా?
చేయగలడు.
చేయగలడు కానీ చేయలేడంటారా?
చేయడు.
సరే ఒకసారి రెండో తిమోతి పత్రిక చూద్దాం. 2వ అధ్యాయం 13వ వచనం. దేవుడు పాపం చేయలేడండి. మనం చేయగలడు కానీ చేయలేడు అన్నాం కదా, చెయ్యలేడంటండి పాపం. అదే మీకు రెఫరెన్స్ చూపిస్తారు రాసుకున్నాను, ఎందుకంటే ప్రతిదానికి కోట్ చేస్తే రెఫరెన్స్ చూపిస్తున్నాను. తిమోతి గారు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. తిమోతి గారు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం.
మనము నమ్మదగిన వారు,
ఈ రెఫరెన్స్ కూడా మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఆయన
నమ్మదగిన వారమైన
తన సగం నుంచి ఉండి చూడండి. ఆయన
నమ్మదగిన వాడుగా ఆయన తన
ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏమీయు చేయలేడంటే పాపం చేయగలడా చేయలేడా?
ఏది చేయలేడు.
ఓకేనా? దేవుడు పాపం చేస్తాడంటే చేయడంటారు, కానీ చేసే అవకాశం ఉందని చేసే అవకాశం ఉన్న ఆయన చేయడంటారు. ఏంటంటే చేయలేడు. అసలు దేవుడు పాపం అనేది ఆయన స్వభావానికి విరుద్ధమైన ఏ పని చేయడండి. ఇది మీకు అర్థమైంది కదా? ఆయన స్వభావానికి విరుద్ధమైన ఏ పని కూడా చేయడు కాదు, చేయలేడు. ఇప్పుడు దేవుడు పాపం చేస్తాడా? చేయడు. చేయగలడా? చేయలేడు. ఎందుకని? ఆయన స్వభావానికి అది విరుద్ధము. అటువంటి దేవునికే అసాధ్యమైనవి కొన్ని ఉన్నాయి, అది మనం నేర్చుకుందాం. కొంతమంది ఏమంటారంటే నమ్ముట నీ వలన అయితే సమస్తము సాధ్యం అంటారు.
సమస్తము సాధ్యం.
నమ్ముట నీ వలన అయితే సమస్తము సాధ్యం అంటారు.
సమస్తము సాధ్యం.
బైబిల్ గ్రంథాలు మనకి కొంత అచ్చట కొంత ఇచ్చట వస్తుంది కాబట్టి దాన్ని దీన్ని దగ్గర పెట్టుకుంటే కానీ మనకి మీనింగ్ అనేది అర్థం అవ్వదు. ఏ విషయమైనా మనకి అర్థం అవ్వాలి అంటే అడ్డగోలుగా వాదించకుండా సత్యం వైపు మాత్రమే మనం నిలబడాలి. యేసుక్రీస్తు అన్న మాట ఏంటంటే దేవునికి సమస్తము సాధ్యము. మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటంటే దేవునికి అసాధ్యమైనది. దేవుడు కూడా చేయలేని ఉంటాయా? దేవుడు చేయలేడా? దేవునికే అసాధ్యమే? మరి అసాధ్యమైతే ఆయన దేవుడు కాదా? రెండో తిమోతి పత్రిక మీరు ఇప్పుడే చదివారు, 2:13 అని నేను అనగానే ఆయన స్వభావమునకు విరోధమైనది ఏదియు ఆయన చేయడు.
విరోధముగా చేయడు.
ఇది పరిచయం అండి, ఓకేనా? ఇది పరిచయం. పరిచయంలో మనం ఏమి నేర్చుకున్నామంటే దేవునికి సమస్తము సాధ్యమని యేసుక్రీస్తు అన్నాడు. పాత నిబంధనలో కూడా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అన్నారు. ఎండిపోయిన ఎముకలను కూడా ఆయన ఏం చేశాడంటే నుంచోబెట్టాడు. చచ్చిపోయిన లాజర్ను కూడా ఇప్పుడు ఇలా చూసుకుంటే సృష్టిని చేశాడు, చాలా చేశాడు దేవుడు. అటువంటి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అని మన రెఫరెన్స్లో చూసుకున్నాం. మన టైటిల్ ఏంటంటే దేవునికి అసాధ్యమైనవి ఏమైనా ఉన్నవా? ఆయన పాపం చేస్తాడంటే చేయడు, చేయగలడా అంటే చేయలేడు. ఆయన స్వభావానికి విరోధముగా ఏది కూడా చేయలేడు. దీనికి మీకు చిన్న ఉపమానం చెప్తాను.
చేపని తీసుకొచ్చి నేల మీద వేస్తే బ్రతకగలదా? సాధ్యమా అసాధ్యమా? ఎందుకు అసాధ్యం?
నీళ్ళలోనే
ఇప్పుడు వరకు నా పాఠం చెప్పాలి మీరు.
తన స్వభావానికి
చేపకున్న స్వభావానికి విరోధముగా చేయటము అసాధ్యం. నీళ్ళల్లో నువ్వు ఏ నీళ్ళల్లో వేసినా, సముద్ర నీళ్ళలో వేసినా, చెరువులో నీళ్ళు వేసినా, బావిలో నీళ్ళు వేసినా, కాళ్ళలో నీళ్ళు వేసినా చక్కగా బతికిద్ది. అదే చేపను తీసుకొచ్చి నేల మీద వేస్తే తన స్వభావానికి విరోధం కాబట్టి చచ్చిపోద్ది. చేప నేల మీద బ్రతకడం అసాధ్యం. ఓకేనా? అలాగే పక్షి రెండు రెక్కలు వెనక్కి ఎరగదీసి కట్టేసాం, ఎగరమని వదిలాం, ఎగరడం అసాధ్యం. ఎందుకు అసాధ్యం? తన స్వభావానికి విరోధం. స్వభావం ఏంటి? రెక్కలతో ఎగరడం స్వభావం. స్వభావానికి విరోధమైన చేయటం అసాధ్యం. అవునంటారా కాదంటారా? ఇప్పుడు లైట్లు మొత్తం తీసేసి నన్ను ఫోటో తీయమని రాజేష్కి ఫోన్ ఇచ్చా. ఎలా ఉన్నాను ఎలా అవుతుందా? ఎందుకు రాదు? చీకటిలో ఫోటో అసాధ్యం. నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి కొన్నా. కొన్ని కొన్ని మీకు అర్థం అవడానికి చెప్తున్నా ఉపమానాల్లాగానా. ఓకేనండి. ఇంకా మనం అందరం కాళ్ళతో నడుస్తాం. రేపటి నుంచి కళ్ళతో నడవండి అన్న. కళ్ళతో ఎలాగ చూసారు ఏమంటున్నారు మీరు? అసాధ్యం. ముక్కుతో నడవడం కూడా అసాధ్యం. తలతో నడవడం కూడా అసాధ్యం. డాక్టర్ గారి దగ్గరికి ఒక అబ్బాయిని తీసుకెళ్ళాము. తీసుకెళ్లకుండా జరిగితే ఏం జరిగితే, తీసుకెళ్తే ఏం జరిగితే చెప్తా. ప్రమాదం జరిగింది, కత్తితో ఒక మనిషి ఇంకో మనిషిని పొడిచేశాడు. పొడిచేసిన అబ్బాయి పారిపోయాడు. ఈ విషయం ఎవరికి తెలియదు. వాడు లేచి నడిచే పరిస్థితి లేదు. డాక్టర్ గారికి సాధ్యమా అసాధ్యమా? డాక్టర్ గారు హాస్పిటల్లో ఉన్నాడు. డాక్టర్ గారు హాస్పిటల్లో ఉన్నాడు, పేషెంట్ పొలంలో ఉన్నాడు. మరి అతను బతికించడం ఎప్పుడు సాధ్యం? అతను నడిచి వెళ్ళి అక్కడికి వెళ్ళడం కానీ, లేదంటే కొంతమంది మనుషులు తీసుకెళ్ళి. అంటే డాక్టర్ గారికి కూడా అసాధ్యం ఉన్నాయంటారా లేదంటారా? ఉన్నాయండి. కండిషన్ సప్లై. ఏంటి కండిషను? సమయానికి గోల్డెన్ అవర్స్ అంటారు. ఆ టైంలో మనం పేషెంట్ని తీసుకెళ్తే రక్షించడం సాధ్యం. లేదంటే డాక్టర్ గారు అక్కడే ఉంటాడు, ఈయన ఎక్కడే ఉంటాడు, చచ్చిపోతాడు. ఇంకోటి, 1 లీటర్ కలుపు మందు, ప్రస్తుతానికి కొట్టే కలుపు మందు ఉంది కదా, లీటర్ మంచి ఆకలి మీద తాగేసిందండి ఒక అమ్మాయి అబ్బాయో. డాక్టర్ గారు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా బ్రతికించడం అసాధ్యం. అదిగో, అంటే డాక్టర్ కూడా అసాధ్యమైన ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఒళ్ళంతా కాలిపోయిన మనిషిని తీసుకెళ్ళిన 90% కాలిపోయింది అనుకోండి, నువ్వు ఎన్ని ఆయింట్మెంట్లు కొన్ని రోజులకి చచ్చిపోద్ది మనిషి, బ్రతకడం అనేది అసాధ్యం. మరి డాక్టర్కి ఎప్పుడు సాధ్యం? Condition supply. ఏంటి కండిషన్? దేవునికి కూడా కండిషన్ ఉందని చెప్పి తన స్వభావానికి విరోధమైనది ఏది చేయటమైనా అసాధ్యం. అలాగే డాక్టర్ గారికి కూడా కండిషన్స్ ఏంటంటే, గోల్డెన్ అవర్స్లోనే పేషెంట్ని హాస్పిటల్కి తీసుకెళ్తే బ్రతికించడం సాధ్యం. గోల్డెన్ అవర్స్ అయిపోయిన తర్వాత అంటే సమయానికి తీసుకొచ్చారంటే సమయానికి తీసుకొచ్చారంటారు డాక్టర్. అయ్యే గోల్డెన్ అవర్స్ అంటే. ఈరోజు ఉదయం చనిపోయిన మనిషిని ఒక గంట గంటన్నర తర్వాత అంబులెన్స్లో వేసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి బతికించమన్నాం. ఏమంటాడు? అసాధ్యం అండి అంటాడు. నా వల్ల కాదంటాడు, అసాధ్యం అంటాడు. కాళ్ళు రెండు కట్ అయిపోయినాయి, కాళ్ళు రెండు కూడా మిషన్లో పడి నజ్జు నజ్జు అయిపోయినాయి. ఆ నజ్జు నజ్జు అయిన దాన్ని మనిషిని తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి దాన్ని దేనికి అతికించమన్నాం. నా వల్ల కాదు, నాకు అసాధ్యం అంటాడు. ఎప్పుడు సాధ్యమైద్ది? కట్ అవ్వకముందే చిన్నగా ఉన్నప్పుడే తీసుకెళ్తే సాధ్యమైద్ది. తల మొత్తం ఎవరో ఒక అబ్బాయిని నరికేశారు, మొండెం తల వేరైపోయినాయి, రెండింటిని తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళారు. ఫస్ట్ చెప్పే మాట ఏంటి? నా వల్ల కాదు తీసుకెళ్ళిపోండి అంటే ఏంటి అర్థం? అసాధ్యము. సాధ్యమైతే ట్రై చేస్తారండి లక్షలు గుంజడానికి. మనకే తెలుసు ఏమని, వెళ్ళడం కూడా అనవసరం, డాక్టర్ గారికి అసాధ్యమని మనకి తెలిసిపోతుంది. ఇక్కడ కండిషన్స్ ఏంటండి? బ్రతికి ఉన్నప్పుడైతే బాగు చేయగలరు, కాళ్ళు రెండు ఉన్నప్పుడైతే ఏదైనా నొప్పులు వస్తే ట్యాబ్లెట్లు ఇవ్వగలరు, తల మొండం కలిసి ఉంటే తలకాయ నొప్పి వస్తే ట్యాబ్లెట్ ఇవ్వగలరు, అంతేనా? కానీ విడిపోయిన దాన్ని ఇట్లా సాధ్యాసాధ్యాలు ఉంటాయి. మనం మనుషులు అంటే మనకు సాధ్యాసాధ్యాలు ఉంటాయి. దేవుడికి మాత్రం అన్నీ సాధ్యమే అనొద్దు. మీకు సమస్తము సాధ్యమన్న రెఫరెన్స్ లాగానే సాధ్యం కాదన్న రెఫరెన్స్లు కూడా చూపిస్తా. ఇప్పుడు మీరు బైబిల్లో ఉన్నదే విన్నారు, ఇప్పుడు కూడా బైబిల్లో వినబోయేదే వింటారు. ఇదంతా మీకు ఇప్పుడు వరకు ఏం చెప్పానంటే పరిచయం. సమస్తము సాధ్యమైన దేవునికి అసాధ్యమైనవి ఏంటో ఇప్పుడు మనం పార్ట్ 1లో నేర్చుకుందాం. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయవా?